జనరల్గా చెప్తున్నా, ఇది ప్రెస్ మీట్ సబ్జెక్ట్ వేరే ఉంది నాకు. కిషన్ రెడ్డి గారి మీద సబ్జెక్ట్ యాక్చువల్గా, kcr గారి మీద కాదు. కిషన్ రెడ్డి గారు సోనియా గాంధీ గారు లెటర్ రాశారు కదా, దాని మీద ప్రెస్ మీట్ ఇప్పుడు యాక్చువల్గా, kcr గారి మీద కాదు. ప్రతిపక్ష నాయకుడు బయటకు రావాలని కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి డిమాండ్ చేస్తుంది కదా. చాలాసార్లు అసెంబ్లీలో cmrevanth reddy మళ్ళా మన క్యాబినెట్ మినిస్టర్లు చాలాసార్లు అడిగారు కదా, వారు వస్తే బాగుంటుంది, అసెంబ్లీకి వస్తే బాగుంటుంది వారు అని చాలాసార్లు అడిగారు కదా. ఎట్లయితే ఏమైంది, బయటకు వచ్చేటట్టు మన వాళ్ళు రప్పించారు మొత్తం మీద అయితే. అంటే ఇప్పుడు క్రెడిట్ cmrevanth reddyకి, ఉత్తమ్ రెడ్డికి, ఉత్తమ్ కుమార్ రెడ్డికా? ఓకే. జనరల్గా kcrకి కొంత మెటీరియల్ ఎట్లుండాలంటే కొంత జనాలు నమ్మించి బటకాయించేటట్టు ఉండాలి ఆయనకు, అట్లయితేనే వస్తాడు బయటికి ఆయన. అలా ఈ నీళ్ళ పంచాయతీ మీద కొంత ఎక్స్పర్ట్ కదా, మాట్లాడుట్లా డైవర్షన్ చేసుట్లా kcr కదా, మంచి మేధావి కదా kcr గారు. ఇంకెంత టైం ఉంది ప్రెస్ మీట్కి? మనం స్టార్ట్ చేయొచ్చా? ఇక అది ఏమైందో మరి. బాబు కిషన్ రెడ్డి గారు సోనియా గాంధీ గారు రాసిన లెటర్ మీద చూడు, అది ఎవరు అటెండ్ బయట మన బ్రదర్స్ ఎవరున్నారో జర వీళ్ళు బాబు. ఏంది దేని మీద? Hello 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 hello. 100% credit చెప్తే కదా కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీది, cmrevanth reddy, Uttam Kumar రెడ్డిది. ఈ నీళ్ళ ఇష్యూ మీద కొంత అక్కడ ఢిల్లీకి మధ్యలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మినిస్టర్ గారు పోయారు కదా, సీఎం గారు, ఉత్తమ్ రెడ్డి గారు, వీళ్ళు కొంత ఈ వాటర్ దానికి సంబంధించింది సెంట్రల్ కమిటీతో, సెంట్రల్ మినిస్టర్తో కలుస్తారు కదా ఈ మధ్యలో.
జనరల్ ప్రతిపక్ష నాయకుడికి ఒక బేస్, ఏదో ఒక చిన్న కొంత ఏదో కొంత చిన్న అవకాశం, కొంత మాట్లాడుకోవడం స్పేస్ చూసే కదా వచ్చేది, కాబట్టి అట్లా వచ్చినట్టుండు అని కొంత అనిపిస్తుంది నాకు. అట్లా అట్లా అని చెప్తున్నా. పోపు మాట్లాడుకోపో. మన ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము కిషన్ రెడ్డి గారు సోనియా గాంధీ గారికి లెటర్ రాసిర్రు, దాని మీద ప్రెస్ మీట్, కౌంటర్ స్టేట్మెంట్ అది.